అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు వేపగుంటలోని రామలక్ష్మి గారి మేడ మీద ఉన్నాం. సో మేడ మీద కొన్ని సంవత్సరాలుగా రామలక్ష్మి గారు పంటలు పండిస్తున్నారు. సో ఇప్పుడు ఈ డిఫరెంట్ మొక్కలు ఏంటి అండ్ ఏమేమి పండిస్తున్నారు, ఈ ఇన్స్పిరేషన్ అన్నీ ఒకసారి రామలక్ష్మి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే.
మీరు అసలు ఇన్ని మొక్కలు ఇలా పెంచాలన్న ఇన్స్పిరేషన్ మీకు థాట్స్ ఎక్కడి నుంచి వచ్చాయండి?
చిన్నప్పటి నుంచి మా నాన్నగారు పండించేవారు, వరి పండించి పెంచేవాళ్ళం. అలాగా ఇక్కడున్న నాకున్న వాటిల్లో నేను చిన్నగా మేడ మీద పెంచుకుంటున్నాను. అలా
ఒకసారి మాకు ఇక్కడ ఉన్న డిఫరెంట్ మొక్కలన్నీ కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసి ఏమైనా వెరైటీగా ఉంటే, ఎందుకంటే మేము ఇందాక పొట్లకాయ చూసాం. పొట్లకాయ అంటే మాకు చాలా పొడుగ్గా ఉంటుందని తెలుసు, కానీ మీరు అది పొట్టి పొట్లకాయ అన్నారు.
పొట్లకాయ, ఇదిగో మన వంశీలాగా పొట్టి పొట్లకాయ ఇది. ఇవి తమ్మకాయ అంటారు.
ఆహా.
ఇలా గుత్తులు గుత్తులు వస్తాయి.
ఎప్పుడైనా వచ్చాయండి?
తమ్మకాయ ఇంకా స్టార్ట్ అవుతున్నాయి, వచ్చే ఇది.
ఓకే.
ఇవి మన వంకాయలు ఇప్పుడిప్పుడే వస్తున్నాయి.
మ్మ్హ. ఇంకా డిఫరెంట్ మొక్కలు ఏవో.
వంక, బెండ, వంకాయ, ఆనప.
యా. ఓ, ఇది ఆనపకాయ అండి.
ఆనపాదు ఇంకా వస్తుంది.
ఇదేంటంటే ఏదో స్ట్రాబెర్రీలా ఉంది. ఓకే, పండిపోయింది దొండకాయ.
దొండకాయ వండిపోయింది. సో ఇలాగా
ఇక్కడెక్కడో బీరకాయ కూడా చూసినట్టున్నానండి.
బీరకాయలు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. సో ఇవి ఇలాగా వేస్ట్ వాటితో మెష్తో గ్రోయింగ్ బెడ్ లాగా తయారు చేశాను. ఇదైతే ఒక 300లో అయిపోతుంది. మామూలుగా ఆన్లైన్లో కొనాలంటే మనకి 2400 అలాగ అవుతుంది.
ఓకే.
సో
సో ఇది మీరు క్రియేటివ్గా ఆలోచించేసింది.
ఇది క్రియేటివ్గా చేసింది. ఇది ఇలాగా
ఆహా, ఓకే. కెమెరామెన్ ఇది కవర్ చేయమా?
ఇలా వంకాయలు ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. వంకాయలే మోస్ట్లీ ఎక్కువ వస్తున్నాయి.
ఇదేంటండి ఇది?
ఇది మళ్ళీ
ఇది
ఇది కూడా ఇలాగ వేస్ట్ నుంచి వచ్చింది. ఇలా మన ఫ్రిడ్జ్ వాడేసి ఉంటాయి కదా, దాన్ని కొంచెం ఇలా డెకరేట్ చేసి, సో ఇలా వెడల్పుగా ఉంటే వేర్లు బాగా వచ్చి మనకి పంట వస్తుంది. బచ్చలి, ఇలాగ వంకాయ, మళ్ళీ ఇది కూడా తమ్మకాయ. సో ఇది కూడా మెష్తో చేసింది.
ఓకే.
సో తక్కువ వాటితో మనం ఎక్కువ ఈల్డ్, తక్కువ ఖర్చు పెట్టి ఎక్కువ ఈల్డ్ తెచ్చుకోవాలని. ఇవి గ్రో బ్యాగ్స్, ఇవి ఆన్లైన్లో కొన్నవి, 4 ఫీట్. సో ఇవి కూడా ఇంకో వంకాయలు. ఇంకా వంకాయ. ఇదే మీకు వంట,
అంటే మాకు కనీసం ఒక్కొక్కటైనా వస్తాయండి.
బోల్డ్ కూర అవుతుంది. సో ఇలాగా
అంటే ప్రతి దాంట్లో.
ఇది మాత్రం బాగా పెరుగుతుంది.
తీసేస్తాం, వర్షాలు కదా. ఇది పసుపు, ఇది అల్లం.
ఏదండి అంటే మాకు తెలియదని అలా చెప్తున్నారండి లేకపోతే?
లేదు లేదు, చూడు అల్లం వాసన వస్తుంది. అల్లం ములగ కూడా ఇలా అంటే కింద మళ్ళీ కొమ్మలు వస్తాయి. ఇలా ఒక 15 అలా కాళ్ళు వచ్చాయి ములగ.
ఓకే,
ఇది గులాబ్ జామ్ అంటారు కదా, సో ఇది వాటర్ యాపిల్.
అవునండి, వాటర్ యాపిల్.
వాటర్ యాపిల్ మళ్ళీ వేరేమో గులాబ్ జామ్.
ఆహా, ఓకే
సో ఇలా పెద్ద బ్యాగ్స్లో పెట్టుకుంటే వేర్లు బాగా వస్తాయి.
ఓకే.
ఇప్పుడే క్రాప్ ఉంది. కిందన దొండ, నిమ్మ, మామిడి, బొప్పాయి భూమిలో అయితే అక్కడ వస్తాయి. ఆ పెద్ద రేగు దొండపాది అయితే వస్తుంది. కరివేపాకు, మొత్తం పువ్వులు అన్నీ మనకి ఇంట్లోనే వస్తాయి. నేతి బీర అవి కిందన ఉన్నాయి. గుమ్మిడి కూడా బటర్నట్ స్క్వాష్ గుమ్మడి అవి వచ్చాయి లాస్ట్ టైం. సో భూమి మీద అయితే మనకు బాగా వస్తాయి, కానీ మరి మనకు అంత నేల లేక. మెయిన్ ఇక్కడ పెంచడంలో ఉద్దేశం ఏంటంటే మనకి మందులు కొట్టం, నీమాయిలు ఇవి స్ప్రే చేస్తాము. క్యాన్సరస్ ఇప్పుడు అందరికీ అదే కదా, ఏమైనా మనం బయట కొన్న వాటిల్లో ఎక్కువ అన్ని మందులు జల్లుతూ ఉంటారు. అలా కాకుండా ఉన్న వాటిల్లో మా ఇంట్లోకి సరిపడా కూరలు అయితే వస్తాయి. ఆకుకూరలు ఇలా బచ్చలి, తోటకూర, కొత్తిమీర ఇలా.